హలో అండి అందరికీ, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, ఇప్పుడైతే నేను బయటకు వెళ్ళడం కోసం రెడీ అవుతున్నాను. ఇప్పుడు నా హెయిర్ చూసారు కదా, చాలా లెంత్ ఉంటుంది. కాకపోతే ఇంకా లెంత్ పెరిగిపోతూ ఉంటుంది కట్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే కట్ చేయడం మానేశాను, ఎందుకంటే కట్ చేస్తే హెయిర్ లీవ్ చేసుకోవడానికి బాగుంటుంది కానీ జడ వేసుకోవాలంటే అవ్వట్లేదు. అప్పుడు సవరం పెట్టుకున్నా కానీ మధ్యలో ఈ హెయిర్ అంతా బయటకు వచ్చేసి చండాలంగా కనిపిస్తుంది. అదే లెంత్ ఫుల్గా ఉందనుకోండి, మనం సవరం పెట్టుకునేటప్పుడు హెయిర్ బయటకు రాకుండా జడ నీట్గా కనిపిస్తుంది కదా అని పెంచుకోవాల్సి వస్తుంది. బట్ ఎందుకో ఈ హెయిర్ చూసిన ప్రతిసారి కూడా స్ట్రెస్ లాగా, డిప్రెషన్ లాగా అనిపిస్తుంది. కట్ చేసేద్దామంటే ఊరు వెళ్ళేటప్పుడు మా అమ్మ చూసి తిడుతుంది అని చెప్పి ఇంకా భయానికి కట్ చేయకుండా ఉంటున్నాను. ఫ్రెండ్స్, మీరు చెప్పండి, పొడవుగా సన్నగా తోకలా ఉన్న లాంగ్ హెయిర్ బెటరా, లేదు అంటే కట్ చేసుకుని షార్ట్ హెయిర్ బెటరా చెప్పండి.
మీకు ఒకటి చూపిస్తా. మా ఆయన తెచ్చారనమాట, ఆఫీస్కి వెళ్ళారు ఈరోజు, చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళి ఇవి తెచ్చారు. ఇవేంటంటే వుడెన్ మీద ప్లాస్టిక్ అల్లారు. వీటిని పైన ఇలా హ్యాంగ్ చేయొచ్చంట, ఇందులో లైట్స్ పెడితే బాగుంటాయంట. బాగున్నాయి కదా, ఏమో ఎలా పెడతారో నేనైతే ఎప్పుడు చూడలేదులేండి, వీడియోస్లో ఒకటి చూస్తే తెలుస్తుంది. సో చాలా బాగున్నాయి. ఏంటో ఈ మధ్య మా ఆయన చెప్పకుండా అన్నీ తెచ్చేస్తున్నారు. సో చెప్పకుండానే అన్నీ చేస్తున్నారు. ఇంటికి కూడా అన్నీ చేంజెస్ చేయిస్తున్నాం కదా, బయట లోపల కాదు, లోపల చేయాల్సింది బోల్డ్ ఉంది. బట్ ఇప్పుడు అంతా తడిసి మోపుడు అయిపోద్ది కాబట్టి ఇప్పుడు లోపల చేయించే ఉద్దేశం లేదు. బట్ బయట మాత్రం చేయించుకుంటున్నాము. అందులో భాగంగా వాటికి ఇవి తెచ్చినట్టున్నారు, ఏమో చూడాలి. ఇప్పుడు మా హన్సీ పాప చాలా డల్గా ఉంది, క్లాస్కి వెళ్ళడం ఇష్టం లేక. ఇప్పుడు నేను నవ్విస్తా చూడండి. నీకు ఒక చిన్న స్టోరీ చెప్పనా? చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు మా పిన్ని కొడుకు రాజు, మొన్న వీడియోలో చూసుంటారు, వాళ్ళు గుంటూరులో ఉండేవారు అనమాట. అప్పుడప్పుడు వచ్చినప్పుడు వాడికి ఏం తెలీదు, వాడికి చేపలన్నా చికెన్ అన్నా లేదంటే చెట్ల మీద ఏవో తొండలో ఉడతలో కనిపించినా అన్నీ తినేయొచ్చు అనుకొని వాడు ఎప్పుడు తొండ, మా ఇంటి ముందు పెద్ద చింత చెట్టు ఉండేది, ఆ తొండ ఎప్పుడు అక్కడ తొండలు కనిపించేవి. ఆ తొండను చూసిన ప్రతిసారి కూడా రాజమయ్య ఏం చేసేవాడు తెలుసా, నాకు తొండపప్పు చారు కావాలి, తొండపప్పు చారు కావాలి, ఆ తొండని చంపుతండి అని గోల గోల చేసేవాడు అనమాట. మొత్తం తొండపప్పు చారు అనేసరికి వీడికి కూడా ఇంట్రెస్ట్ అనమాట. కొన్ని వందల సార్లు చెప్పినా కావాలి, మళ్ళీ చెప్తా. అయితే చింత చెట్టు ఉండేది నాని, మా అమ్మ పేరు సరస్వతి, నాకు క్వీన్, నా క్వీను, నా దేవత అన్ని తనే.
తెలుసు.
సో మా ఇంటి ముందు చింత చెట్టు ఉండేది, దాని మీద తొండలు కనిపించేవన్నమాట. మా రాజుగాడు ఒకసారి అది చూసి వాడు ఏదో తినేది చేపో లేకపోతే చికెన్ ఏదో అనుకుని ఉంటాడు. నాకు దాని పేరు ఏంటంటే తొండ అంటే అది చేపలోనే ఒక టైప్ అనుకొని ఇంకా నాకు తొండ పప్పుచారు కావాలి, తొండ పప్పుచారు కావాలి, తొండ పప్పుచారు కావాలని ఇంకా గోల. అప్పుడేమో ఒకసారి తొండని చంపేసి పప్పుచారు చేసి వాడికి పెట్టాం మేము.
నిజమా?
మరి అందుకేగా వాడికి తొండ పప్పుచారు అని పేరు వచ్చింది.
చెప్పమ్మా.
నిజమే హనీ, నీకు తెలీదా నాని?
కాదు,
తెలుసు కదా నీకు ఈ స్టోరీ. ఆ తొండపప్పు చారునే ఒకసారి మా చెర్రిగాడు చికెన్ ఫ్రై కావాలన్నాడు. చికెన్ ఇది ఏంటి కేఎఫ్సి కావాలంటే ఒకసారి ట్రైన్లో బయలుదేరినప్పుడు మా ఆయన కేఎఫ్సీకి వెళ్తే అక్కడ తొండ ముక్కలే కేఎఫ్సి చేస్తున్నారు. సో వీడేమో చికెన్ తిండు కదా లెగ్ పీసులు అవి, అందుకని చెప్పి మాకు లెగ్ పీసులు తెచ్చి వీడికేమో ఆ తొండ ముక్కలనే కేఎఫ్సి అని చికెన్ పకోడీ అని తెచ్చిస్తే ఆ బర్గర్లోనే తొండ ముక్కలు బర్గర్నేమో చికెన్ బర్గర్ అని తినేసాడు వీడు.
నేను బర్గర్ తీసుకున్నా. ఆహా, చికెన్ బర్గర్ కావాలి చేశాను.
అవునరా, తొండ నిజం చెప్పు కానీ తొండ ముక్కలే.
తొండ ముక్కలేరా? నేను ఇద్దరు వెళ్దాం, నువ్వు రాచావా? అమ్మ తను చికెన్ అక్కడ ఉంది చికెన్.
అయ్యో నిజంరా,
నేను తెలీదు మాట్లాడుకు. అక్కడ పెద్ద పీస్ ఎందుకుంటుంది, తొండ ఇంత ఉంటుంది, తొండ ఇంత ఉంటుంది.
తొండ కాదు తొండ.
మరి ఇంత ఎందుకు ఉంటుంది పీస్?
కింద కూర్చొని చూపించు. కింద కూర్చొని చక్కగా చెప్పాలి, కనిపిస్తుంది.
మరి ఇంత ఎందుకు ఇంత ఉంటుంది, ఇంత ఎంత ఉంటుంది.
ఇప్పుడు తొండ ఎంత ఉంటుంది అది చెప్పు, తొండ ఎంత ఉంటుంది అని చెప్పు.
మరి తొండ ఇంత ఉంటుంది, ఇంత ఉంటుంది, అదేమో ఇంత ఉంటుంది.
ఏంటిది తొండ?
ఎల్సర్ బర్గర్లో చికెన్.
ఏది ఏది అంత ఉంటుంది? బర్గర్ ఎంత ఉంటుందండి, తొండ ఎంత ఉంటుందండి. తొండని ఇప్పుడు చికెన్ కూడా ఎంత ఉంటుందండి, అలాగని బర్గర్లో సరిపోవట్లే. ఈ తొండను కూడా పీసులు పీసులు చేసి బర్గర్లో వేసి చికెన్ బర్గర్ అని తెచ్చిస్తే వీడైతే తొండ బర్గర్ తిన్నాడు కాదా? అవును,
నాకు స్నాక్స్ కావాలి.
తొండ స్నాక్సా? తొండ పకోడీ తిన్నాడు, తొండ బర్గర్ కూడా తిన్నాడు.
మీరు కూడా తిన్నారు.
చిచి, అది చికెన్ పకోడీ, బర్గర్లో తొండ ముక్కలు ఉన్నాయి, నేను చూశాను.
నువ్వు నువ్వు తిన్నావు.
నేను తినలా,
తిన్నావు. నువ్వు తిన్నా, నా తిన్నా, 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 తిన్నావు.
నేను తిన్నట్టు యాక్ట్ చేశాను, జస్ట్ తిన్నట్టు యాక్టింగ్ చేశాను అంతే.
తిన్నావు. నేను చూసా.
ఏం చూసావురా నువ్వు? సరే నేను తిన్నాను, నువ్వు కూడా తిన్నావు కదా? తిన్నావా? తొండ బర్గర్ తిన్నావా?
నువ్వు తిన్నావు.
తిన్నావు తిన్నావు.
నువ్వు తిన్నావు.
మా తమ్ముడికి ఇడు తొండ ముక్కలోడని ఉడికిస్తాడు. ఇప్పుడు ఇడు తొండ బర్గర్ తిన్నాడు, వీడిని ఏమని ఉడికించాలి?
ఆహా యారు
తొండ బర్గర్, తొండ బర్గర్, తొండ బర్గర్, తొండ బర్గర్.
నువ్వే తండు బర్గర్, నువ్వే తండు బర్గర్ కీ బర్గర్.
ఫ్రెండ్స్ ఊరికే fun చేశాను యాక్చువల్లీ. వాడు ఏంటంటే ఇంకా ఎప్పుడు కూడా వాళ్ళ రాజ్మై కోసం, వాడి తొండ స్టోరీ కోసం అన్నీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పిన స్టోరీ అంతా నిజమే, కాకపోతే ఏంటంటే ఆ తొండను వండుకొని తిన్నది మాత్రం అబద్ధం అనమాట. అంటే చిన్నప్పుడు పిల్లలకి తెలియక అడుగుతుంటారు కదా, అది కావాలి ఇది కావాలని. అలా మా తమ్ముడు చిన్నప్పుడు తొండను చూసి తొండపప్పు చారు చేయమన్నాడు. ఇప్పుడు ఇంకా ఊర్లో అందరూ కూడా ఆ రోజు నుంచి వాడికి తొండపప్పు చారు అని పేరు పెట్టారనమాట. సో దాన్ని ఫన్నీగా వీడికి చెప్పాను. వీడికి చెప్తూ మా తమ్ముడిని అంటావా అని చెప్పి వాడిని కూడా నువ్వు తిన్నావు కదా అని ఊరికే అలా comedy చేస్తే ఇంకా వాడైతే కంట్లో ఉంచి నీళ్ళు దించేసి ఓ తెగ హర్ట్ అయిపోతున్నాడు. అందుకని ఇంకా ఆపేసాను అనమాట. అండ్ ఇక్కడైతే నా వాయిస్ అస్సలు రావట్లేదండి, ఏదో అలా డల్గా, అంటే నా గొంతు పూర్తిగా మారిపోయింది. థ్రోట్ ఇన్ఫెక్షన్ అనమాట, అది చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా పెయిన్ వస్తుంది గొంతు దగ్గర. అలాగే ఇంకా మాటలు కూడా అస్సలు రావట్లేదు, ఏదైనా మింగాలన్నా కూడా కష్టంగా ఉంది. ఈ వీడియో అయితే ముందు రోజు తీసింది. సో ఇప్పుడు అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన దగ్గర ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో వాయిస్ ఎవరికైనా కష్టంగా అనిపిస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.